అయ్యదచ్చిన గుర్తు ఆ పిల్లకు తెలియదు. అయ్యో చెల్లెను తీసినాడా అవ్వాయ మీద చేతనా,
అయ్యో చెల్లెను తీసినాడా వయ్యల మీద చేసనా,
ఆ చెల్లెను తీసినాడా అవ్వాయ మీద చేతనా,
దేవా చెల్లెను తీసినాడా వయ్యల మీద చేసనా.
అవ్వయ్య మీద ఏయంగా చూడుంది. అవ్వ దచ్చిన గుర్తు ఆ పిల్లకు తెలవక కిల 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 నవ్వుతుంది. ఆ పాలకులకు కన్న బిడ్డ అవ్వ సాతి చదరవచ్చనా,
అయ్యో పాలకొరకు కన్న బిడ్డ వసాతి దొరవటనా,
అయ్యో పాలకులకు కన్న బిడ్డ అవ్వ సాతి చదరవచ్చనా.
పాలకొరకు కన్న బిడ్డ వసాతి దొరవటనా.
అవ్వ చెల్లెలా నీకు అవ్వ తను బాయ వీయది చెల్లే, అమ్మ పాలు నీకు బాకిలేవు, ఏడువే ఏడు అంటే ఎందుకు ఏడుతుంది? అయ్యో అటు ఇటు చూసినాడా చెల్లె చెంపాకిచ్చినాడా,
అటు ఇటు చూసినాడా చెల్లె చెంపకిచ్చినాడా.
చెల్లె చెంపకిచ్చంగా క్యావన్నదా పిల్ల,
ఏ ఆ
క్యావన్న ఓలే ఐదు కనుశిలుకులు అవ్వయ్య ఎదబొచ్చ మీద పడితే సచ్చిన జీవికి సర్గం అందుతాను. గప్పుడు చూడుంది ఇక కాట్నాల గడ్డకు తీసుకుపోయి మరి కాట్నదానం ఎన్నని ధనాధన్ కాట్నాల గడ్డకు వచ్చింది. చింతై శాగలు సిరిగంధపు చెక్కలు యాభై శాగలు మరిగంధపు చెక్కలు ఆకాశానికి జానని మిగిలవేసిండు. రెండు కోటి మొత్తులు పెట్టి ఇద్దరిని ఆ కాట్నముల వంట పెట్టిండ్రు. మిగిలిన కట్టెల మీద పెడితే ఏనాడు చూసిన అగ్గి కొర్రాయి అంటూ పడితే బరబర బరబర కాలి కూలుతుంది, అగ్గంత బొక్కైతుంది, నిప్పంత నీరైతుంది. తమ్ముడాయిగా మనం గంగతానం చేయాలి, మనం చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద సల్లిళ్ళ తానం చేయాలి. ఇక గంగ వేడికి వెళ్ళిపోదామని సిరి గంగ మల్ల వేడికైనా
ఆ.
రామ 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 ఓ రామ అయోధ్య రామ. సనాతన సనాతన భార్యలు తీసుకుని సిరిగంగ వేడి కట్టిండు. వాళ్ళు గంగవాటు కట్టనా రామ గంగవాటు కట్టనా రామ. ఆ గంగ ఒడ్డు కట్ట తమ్మి, ఆ తమ్మి నీ పిల్లల్ని నువ్వు పిలుచుకో, నా పిల్లల్ని నేను
అయితే ఏంది అది?
నా పిల్లం అంగడంగడి తిరుగుతుంది, గాయ గాయ తిరుగుతుంది, అది అది అంత ఒక్క దగ్గర ఉండదు. నీ పిల్లాన్ని నువ్వు పిలుచుకొని ఇగో తమ్ముణ్ణి చెల్లెను ఈ గంగల స్నానం చేపిమనాలి. ఆడవాళ్ళ చేతిలో అర్థం ఆగదు, మొగోళ్ళ చేతిలో పిలగండ్లు దక్కరు. ఎంత అయినా కానీ ఆడవాళ్ళు అల్లి పూలు ఒకటైనా అర్థాలు వేరైనా ఆడోళ్ళ మరో ఆడోళ్ళ కెరక, మొగిలి పూలు వేరైనా మోసాలు వేరైనా మొగోళ్ళ మరో మొగోళ్ళ కెరక. తమరంటే ఏనాడు గంగల స్నానం చేపిస్తారు. కాబట్టి నీ భార్యని పిలిచి ఏనాడు చెల్లె చెల్లెని తీసి నీ భార్య చేతిలో పెట్టు, తమ్ముణ్ణి నా భార్య చేతిలో పెడతా. వాళ్ళు మీది రేవుల్లో వాళ్ళు స్నానం చేస్తారు, కింది రేవుల్లో మనం స్నానం చేద్దాం. ఎందుకంటే ఆడోళ్ళు మీది రేవుల్లో కొంచెం తక్కువ నీళ్ళు ఉంటాయి, కింది రేవుల్లో కొంచెం ఎక్కువ నీళ్ళు ఉంటాయి, లోతు ఉంటుంది. కాబట్టి మనం కింది రేవుల్లో చేద్దాం. నీ భార్యని వీలు
ఏయ్
అనేవరకల్లా మరి ఆ చిన్నోడు ఏమి చేసిండు, నేను నా భార్యను పిలుస్తాను అని. ఏ ఉన్నావే చామంతి,
ఏయ్
ఓ ఉన్నా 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 ఉండకపోతే ఎవరికన్నా అయినా
గంగ గంగ ఒడ్డు కాడనే రా.
పక్క చూడు, ఉండకపోతే ఎవరికైనా పోయినాడు ఎవరికి పోతే
ఏ కట్ట పత్తరే నన్ను ఆట అంటానా ఎటు పోలే నీ ఎంబడే వచ్చి.
దీనికి అత్త చచ్చిన రాంది ఉన్నదా, మామ చచ్చిన రాంది ఉన్నదా?
దానికి దానికి పని మీద ఆరాటం, అట్లా పని మీద ఆరాటం. అట్లా చెప్పిన కాలి లేదు, మామ చెప్పిన కాలి లేదు, అత్తరే వేనా నాటరే వేనా ఎవరికైనా పోయినా పడితే మర్చిపోయినారు నువ్వు.
అయ్యో మరి నీ ఎంబడే రాబడితే నేను
నువ్వు అయితే కానీ ఇక మా తమ్ముని తీసుకో, తడిపెట్టి తడిపెట్టి తానాలు పోయించుర్రి. మేము కూడా తానం చేస్తాం.
ఇగో మా చెల్లెను మా తమ్ముని మంచిగా స్నానం చేపిరు మీరు.
పోరి అది ఒక్కదే మీ అక్కడే
మా అక్కకు బా అర్జెంటు.
అదే తాగేస్తావరా నీకు లేదు పిలువరాదు.
ఉన్నారా పిల్లలు దాని విలు.
పోయే పోయే
చలో
అక్క ఇగో నువ్వు మన మరిదిని పట్టుకో, నేను మన ఆడబిడ్డను పట్టుకున్నా. ఏమండి ఏమండి అగో పోతాం తానం పోతాం అంటాను.
ఓ ఏంటిది? ఇక తానం పోయి
ఓ తమ్ముడు ఎడతాడు
ఏడుతాండా? ఏడు ఏయ్ నా తమ్ముణ్ణి నా చెల్లెడు మీరు మీది రేవుల్లో స్నానం చేయించిర్రి.
గిన్నె పాలు
చనిపోయిన వాళ్ళ పేరు మీద తల్లిళ్ళ స్నానం చేయాలి. ఇంటికి పోయిన వాళ్ళు ఆవుల పాలు గోవుల పాలు తీసుకొచ్చి నా చెల్లెని నోట్లే నా తమ్ముని నోట్లే వద్దాం, మీరు స్నానం చేపి పోరి.
గప్పుడు ఆడవాళ్ళు ఏం చేస్తా ఉన్నారేమో, గప్పుడు ఆడవాళ్ళు ఏం చేస్తా ఉన్నారేమో, ఇద్దరు పిల్లలాలు
వచ్చినారా?
అగో భర్తలేమో కింది రేవు వేరు, ఆడోళ్ళేమో మీది రేవుకు పోతాను.
వచ్చినారా?
అవునే పోయే ఏంది అక్క
ఓ చెల్లె
ఆ?
ఏ లంజాలు అడ్డ బిడ్డలే.
అట్ల పిట్టలమై నీ ఇంటి మీద ఏమన్నా కూర్చున్నావా?
నా ఇంటి మీరు కూర్చొని ఇల్లే కూడా కొట్టుకుంటున్నారు.
మళ్ళీ దరగల కడతావా?
మిమ్మల్ని మిమ్మల్ని కుక్కలు గుంజా మనసు గుంజ రోగం రాదా అనే కుక్కల రోగం అంటే అవతల వారేయచ్చు.
మనుషుల గురించి ఏమవుతుందో కుక్కలకైతే రాదా అనే అంతేనా? ఒరియే ఎందుకో పిలుస్తావేమే?
ఓ ఎందుకు పిలుస్తానంటే ఇగో మన మగోళ్ళు ఏమన్నా
ఏమన్నారంటే మన మరిదికును మన ఆడబిడ్డకు తానం పోయి అన్నారు. అవు సమ్మిరెడ్డి
అవ్వ చచ్చిపోయింది, అయ్య చచ్చిపోయిండ్రు, మన మీరేమో తల్లుడు కావాలి, మేమేమో తల్లులం కావాలి,
మేము కింది రేవులో తానం చేస్తాము, మా తమ్ముడికి మా చెల్లెకు మీది రేవులో మేము తానం పోయి అన్నారు.
పోతామా తాను?
పోద్దామంటే నాకు కూడా పోయే బుద్ధి అవుతుంది. మంచిగా ఉన్నారు కాదే.
మా తమ్ముడు
ఎందుకే
ఏమి తమ్ముడు బుద్ధి నాకు బాగా బాగా అనిపిస్తుంది. ఈ సమాయకం ఏమనిపిస్తుంది మరి?
పదోటి
సరే మరి పక్కగా అడిగాడు
తానం పోతుందా?
గడ కూర్చోపో. అవునే
అయినా ఏం తానం పోతామా అంటున్నా. మన అత్త చచ్చిపోయి మన మామ చచ్చిపోయే.
ఆడ కూర్చోపోయే. అగో అత్త చచ్చిపోయింది, మామ చచ్చిపోయింది, తడి పెడతాడు పెడతాను పోయి మన సరుకుల్లో పెట్టిండు. ఓ చెల్లె, ఈ పిల్లగన్నకు తానం పోసి ఇంటికి తీసుకుపోయి అగో మాడకు పాలంటి పాత్రతోని పాలు తడుపుకుంటా పిల్లగాళ్ళ పెంచుతే ఇంతే తింటే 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 అయితే
కాలుతో చూస్తే
కాలుతో చూపిస్తేనే కలిగినట్టు ఉంటుంది పిల్లగాళ్ళు.
మరి చేత్తో చూస్తే అయితే నేను కూడా చూస్తా పట్టు.
చెడిపోతుంది. ఏలు పడి చూపితే ఎండకపోతుంది. కాలు పట్టే చూపాలి. ఈ పొలగాళ్ళు
అయినా కానీ ఇంతెత్తు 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 అయిన వాళ్ళు ఏమవుతుంది?
ఇంతెత్తు ఇంతెత్తు ఇంత ఏడెనిమిదేళ్ళ పొలగాళ్ళు అయినాక ఏమంటారు మళ్ళీ?
ఏమంటారు?
మమ్మీ అంటారు.
ఏ అదినే లాలా అంటారు, అదినమ్మ అంటారు, కానీ మమ్మ అంటారా అని అదినే అంటారు. అవు
ఈ మగ పోరగా అయితే మగ పోరడైతే తానం చేసి తానం పోపించి ముటికి షేడు వారెత్తే ఈ రాగపురం మొత్తం తిరిగి అదే ఆడవారైతే
అయినా కానీ ఆడివారు అయితే ఇంతే ఇంతే ఇంత పెద్దదైనాక దానికి దూసుకుందామంటే దువ్వన్లు కావాలి, పెట్టుకుందామంటే టిక్లీలు కావాలి, టీకులు కావాలి, కమ్మల బుట్టాలు కావాలి, దండలు కావాలి, తీరు తీరు డ్రెస్సులు కావాలి.
చీకులంటే ఏంటి? ఎవరంటే చీకులంటే ఏంటి?
టీకులు
కదా. ఏది లేకుండా ఒక అదనం చూడు, వాళ్ళేమో తయారవుతారు, పూరి గట్టినే ఉంటుడు, గట్టిన అరుచుకుంటారు వాళ్ళు అవ్వుంటే గిట్ల చేసినా అని మదినా సంతులు మళ్ళీ మనల్ని ఏలు ఏలు పడి చూపుతారు కదా. ఎందుకు మా ఈ బాధలు మనకి ఎందుకు?
చూస్తారు.
ఈ పొలగాళ్ళు తప్ప మనకు వచ్చే లాభం ఏంది? ఎవరి గంట ఎవరి పిండ రామో రామ. చెల్లె పెంట మీద చిన్న మొలక మొలితే చిన్నప్పుడు రెండేళ్లతో మీకు అవతల వారితే మాడిపోతుంది. ఇంతెత్తు ఇంతెత్తు రుచమైనాక అగో గొడ్డంగా కావాలి, రంపాలు కావాలి. పాపగారి ఆడవాళ్ళు రామో ఇద్దరు పిల్లల చేతులు పట్టుకొని గంగలు దిగుతారు వాళ్ళు. ఏమన్నా చూస్తారా పోరియా?
ఒరే ఎవరు చూస్తలేరు ఇద్దాం ఇక ఇద్దాం.
అగో వాటిని చూసిరు, దిక్కులు సక్కలు చూసిరు ఆడవాళ్ళు. అయ్యో గంగ పిలిచినారు రామో రామ రామ. కన్నది కడుపు కట్టింది బట్ట. వాళ్ళు కడుపు కోర ఎరుకుంటే ఎరుకుంటూ కన్న ప్రేమ. ఆ పొలగాళ్ళ మీద మనం అయ్యి ఇప్పుడు చచ్చిపోతే ఇక మనకి ఏ అత ఉండదు, ఏ సిగ్గు ఉండదు. లేకపోతే పొలగాని ఇంటి విధంగా కావురు కావురని మొత్తుకుంటే తిన్న కాడ తిన్న తురుతుండదు, తాగిన కాడ తాగిన తురుతుండదు, తాగిన నిద్రపో. ఇక వీళ్ళు తగ్గనే మన సనేశ్వరం పోతని గంగల వారేసిర్రు. రేవుల ఆడలు తానం చేస్తాను. ఈ గంగల వారేసిన పిల్లగాళ్ళు చూడు, నీళ్ళల్లో బుడుగు బుడుగుని మునుగుతారు, మురుగు మురుగు గడగడ గడగడ బుక్కడ నీళ్ళు మింగుతారు వాళ్ళు. అచ్చపోయే ప్రాణం అవుతుంది వాళ్ళకు.
మరి ఇద్దరు ఆడవాళ్ళు మరి ఆ పాపకారి ఆడవాళ్ళు మరి ఆడబిడ్డంట కానలేక మరి ఆ మరిదంట కానలేక మరి ఆ గంగల్లో వారేసిన వాళ్ళే ఇద్దరు పిల్లగాళ్ళు మరి అచ్చపోయే పానం అవుతుంది, మరి మునుగుతుంది తేలుతాను, అచ్చపోయే పానం అవుతుంది వాళ్ళకు. మరి ఏనాడు ఆ అచ్చపోయే పానం అవుతాను మరి ఆ భగవంతుడు శంకరుడు కళ్ళ చూసిండు. మరి మూడు కన్నుల వాడు ముక్కంటే ఈశ్వరుడు, మరి పార్వతమ్మ భర్త లోకానికి అర్త. అందరి దేవుళ్ళు అమృతాన్ని తాగితే మరి విషాన్ని దాచుకున్న కాలకంఠ కైలాస వాసుడు ఇలా అవ్వలేని పిల్లగాళ్ళు నేను ఆగం చెయ్య, మరి అయ్యలేని పిల్లగాళ్ళు ఆగం చెయ్యను అన్నాడు భగవంతుడు సంగమయ్యా. వరుస ఎత్తం చాపంగా మరి ఆ ఇద్దరు పిల్లగాళ్ళు మరి అదే గంగానది లోపల మరి మునుక్కుండా తేలుకుంటా అవి అంతకంతకు వాళ్ళు వెళ్ళి వస్తా అంటేనైనా మరి ఆ కింది రేవులో ఇద్దరు అన్నదమ్ముడు స్నానం చేస్తలేరా? మరి వచ్చేటి పిల్లగాళ్ళ కళ్ళ చూసిండు, అరే మరి నీళ్ళ పిల్లగాళ్ళు కొట్టుకొని వస్తాను, మరి మా తమ్ముడు మా చెల్లె ఉన్నట్టున్నదని అవద్దన దమ్ ధన ధన ఆ ఇద్దరు అన్నదమ్ములైనా ఓరి.
రామా ఓ రామా అయోధ్య రామ రామ ఓ రామ అయోధ్య రామ. ఓరి పాండురంగని బాయేనా దేవారంగని బాయేనా వచ్చేటి పిల్లగల్ల గడ్డమురా వద్దారా. ఓ తన తనుమయ్యా గంగల పిల్లగలు వద్దని పిల్లగలను అందుకున్నారు ఇద్దరు అన్నదమ్ములైనా. తన తనుమయ్య వచ్చే పిల్లగాలను ఇద్దరు అందుకున్నారు. అగో సరే సంకనేసుకొని అయినా ఇద్దరు పిల్లగాళ్ళు గంగలో కొట్టుకుని వస్తారు అంటే నా పిల్లలకి ఏమైనా భయం ఉన్నదా? ఇంట్లో ఆడది మంచిది అయితే అగో పిల్లగాళ్ళు మంచిగా ఉంటారు, దానికి ఏమైనా భయం ఉన్నదా? కొడుకుల బిడ్డలు అంటే అది ఎట్లా చదువుకుంటది అని ఆ ఇద్దరు పిల్లగాళ్ళని ఎత్తుకొని అగో ధన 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 భార్యల బయటికి వెళ్ళిపోతావా అని మరి ఆ ఇద్దరు అన్నదమ్ములు అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నేరల్లో అల్లో నేరాడి అల్లలో అల్లో నేరాడి హో అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నేరలో అల్లో నేరాడి అల్లలో అల్లో నేరాడి హో అధికధికారాలు బయలు ఎల్లేనా నేరలో అల్లో నేరాడి అల్లలో అల్లో నేరాడి హో తన తను మరి ఆ ఇద్దరు తమ్ములైనా మరి భార్యల వేడికి వచ్చిండు నాయన. తన తను మరి ఆ భార్యల వేడికి వచ్చిండు. ఏయ్
వస్తాడు నా రాజు ఈ రోజు, రానే వస్తాడు నా రాజు ఈ రోజు. మంచమేసి దుప్పడేసి మల్లె పూలు సల్లాను రాజా నా రాజా.
తనుర తనురదిన్ తనుర తనురదిన్
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి నేనుండగా పల్పైన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని.
చూసినావా ఇప్పుడు గంగలో స్నానం చేసుకుంటా ఎంత మంచిగా ఆనందపడుతుంది, ఎంత మంచి పాటలు పాడుతుంది. దానికి ప్రేమలు వేరే రంగు ఉన్నదా? దానికి మొగడు అన్న రంగు ఉన్నదా అని ధన ధన భార్య వేడికి వచ్చింది. చామంతి ఉన్నావే
ఏమండి స్నానం స్నానం చేస్తున్నామండి.
ఏంటి స్నానం చేస్తాను స్నానం చేస్తాను కానీ మరి మా తమ్ముడు మా చెల్లేదే
ఏంది మీ తమ్ముడు మీ చెల్లె అంటున్నావు? నా అయ్యా అయ్యా నా అయ్యా, ఏమంటావో చెప్పాలనే అయ్యా నా అయ్యా, నీకు ఎట్లా అని చెప్పాలనే అయ్యా నా అయ్యా.
కాళ్ళకి ఎత్తున్నాడు వెనుక.
అక్కడ అంతా ఇక్కడ ఎక్కుతాను.
ఓహో, ఆడ తంత్రి మాట బయటకు వస్తుందా?
తాను తాను
అయ్యో అయ్యా
అయ్యా మీ పెళ్ళానికి ఇంకా ఎత్తు గాలి అయితే కదా.
అత్త కాదు, దానికి ఇటు ఇటు మాట బయటకు వెళ్తారు, లేకపోతే దాని మాట బయటకు వెళ్తారు. అయినా పిల్లగాని లేరే.
పిల్లగాలు లేరంటే మేము మంచిగా తానం పోతానని గంగలకు దిగినాం. గంగలకు దిగిన వాళ్ళే తానం పోతానానికి ఇట్లా అన్నం అన్న వాళ్ళే మంచిగా నూనె రాయలేదు. మేము ఇంటికాడ నూనె సమారు అంటూ అంటిన వాళ్ళే ఆ నూనె సమారు జారింది. జారిన వాళ్ళే గంగల కొట్టుకపోయారు. కొట్టుకపోతా అంటే మొక్కలు వంటి నీళ్ళు వచ్చిన వాళ్ళే వేణం లోపలికి. అయినా మంచిది అని ఇక్కడ రాక వచ్చినా కానీ వేణం తొడల మంచి. అయినా పోతే నాను చీరంతా మొత్తం లేవంగా కూడా వేణం గంగలకు. అయినా కానీ ఎట్లయితే అట్లా మా ఆడబిడ్డను మాకు ఆడబిడ్డ అయితే మా బిడ్డ అయితే అని గంగలకు ఇంకొద్ది నడుగుల వంట వచ్చినాక వేణం. ఇక బొచ్చల వంట వచ్చారాక వేణం పేనాక కొట్టుకపోయారా అయ్యా మేము మునిగినాం ఇటు వచ్చి.
ఇక తప్ప చిన్న పానాలంటే పోతే పోనీ కానీ పెద్ద పానాలు అయితే బతకన్నాని వచ్చినట్టు.
అంటే చిన్న పానాలు పోతే ఓరి కానీ మీ పానం పోవద్దని మీరు అనుకో మరినారు.
అయ్యా మేము కనమా
కైలా భయం ఉన్నాక పిల్లగాని జారిపోతారే. ఆడిపుడక ఏ ఆడిపుడక ఉట్టలేదా, అవతారం ఎత్తలేదా? రేపు పిల్లగాళ్ళ కంటే గిట్టే చదువుకుంటావా? అయినా నువ్వు అంటావా పొరగంట?
కంట కంటనయ్యా
అది తప్పన దాని కడుపులో పుట్టేది ఉంటే ఎలుక పిల్లలు లెక్క పుడతారు కదా.
అదే గిట్లుండదు వాడి, దానికి పుట్టిన ఇంకెట్లుంటారు ఇక. కొంచెం తినే మంచిది తినంటే తినవైతుంది.
అయితే మూడు కిలోలు రెండు కిలోన్నర పుడతారు కానీ దీనికి పావు కిలో అర కిలో.
కానీ పిల్లగాళ్ళ పుడితే చదువుకునే రేవు దగ్గర ఉందా? ఓరి రామ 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 భార్యకు దొరకవయ్య రామ రామ.
అయ్యా ఉప్పులు ఉప్పులు తెగుతాయి అయ్యా.
ఉప్పులు లేకపోతే మళ్ళా గుడిచి జాగ్రత్త వెనక దిక్కు పెడితే వాడు ఉప్పులు
ఇక ఊకే టైగర్ దగ్గరకు పోయి ఉప్పులు పోయమంటే ఎందుకో ఊకే తెగుతానే అంటే నాకు మానం అనిపిస్తాను. వెనక కళ్ళై నాకు వెనకకు
దానికి జాకెట్ సెట్ అవుతారే, జాకెట్ సెట్ అవుతారే.
వెనక కంతపోతే లడ్డుగా పెడతాడు ఉప్పులు, లడ్డుగా పెడతాడే.
ఏంది వెనకకు నాకు అన్న కొత్త లగ్నం పోయి పెడతా ఆయన తీసుడే కానీ పెట్టుడు ఉండదు.
ఓరి రామ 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 హరి హరి రామ రామ. నీకు మొగుడు అంటే రామ రామ. గిల్ల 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 తిప్పినాడు రామ రామ. పెట్టినాడు రామ రామ. ఓరి అమ్మ దొరగొట్టినాడు రామ రామ. ఏ ఈ పక్క కొడతా ఉరుకుతలేదురా, ఎటు పోతుంది కాళ్ళ మధ్యలో పెట్టుకుంది. ఇక
ఏ ఎటు పోయి అది.
ఇక ఇట్లా కొడితే బుద్ధి రాదే రామ రామ.
బొక్కరో బొక్క బొక్కిరుగు తలకాయ బాడిక వెట్టగొడతానవురా.
ఏ ఒక్క బొక్కిరుద్దు అంటావా? నీకు ఇట్లా కొడితే బుద్ధి రాదే రామ రామ.
ఏడదాగినవురో ఎవరి సోబది పట్టినవురో రోజు కొట్టాడు కొడతాను ఇవాళ కొత్త కొట్టుడు కొడతాను ఏడ నేర్చుకున్నావురో ఫ్యానేసి కొట్టు.
ఇట్లా కొడితే బుద్ధి రాదే రామ రామ.
కొట్టినాడు రామ రామ నడు ఎటు పోతుంది ఇది.
నువ్వు కొడతాంటే నవ్వుతున్నావానే అమ్మో. నీ నెత్తంతా ముక్క ముక్క అసలు వస్తుంది కాదే అమ్మో. ఏం షాంపూ పెట్టానే అమ్మో. నీ నెత్తంతా గునుక పువ్వు పూసినట్టు పూసింది కాదే అమ్మో.
భయం లేదు. ఎవరాళ్ళు? మీ మమ్మీ మీ మమ్మీకైతే నీకైతే ఇస్తాడు.
ఆగో చిన్నోడు తన భార్యని విచారణ చేస్తాంటే పెద్దోడు చూడవమ్మా. అయ్యయ్య బామరో బాలమణి, అయ్యయ్య బామరో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.